హాయ్ అండి, నిన్న బోనాల పండగ కదా, నేనైతే మీకు స్పెషల్ అమ్మవారి దర్శనం చూపిస్తున్నాను. ఫస్ట్ నేను ఎక్కడికి వచ్చాను, ఏ విలేజ్ అని చెప్పానా? ఇది మంచిర్యాలకి దగ్గరలో ఉన్న బొక్కలగుట్ట విలేజ్. ఇక్కడ బోనాల పండుగ అందరికీ కన్నుల పండుగగా జరుగుతుంది అనుకోండి. అసలు ఇంత పబ్లిక్ ఉంటారని నేను ఊహించను కూడా ఊహించలేదు. మేము ఈవినింగ్ వచ్చాం కాబట్టి సరిపోయింది, కానీ మార్నింగ్ అయితే చాలా అంటే చాలా జనం ఉండే అంట. ఈ వీడియోలో ఉన్న సిచ్యువేషన్ని బట్టి చూస్తే మీకే అర్థమై ఉంటుంది అసలు ఎంత పబ్లిక్ ఉన్నారనేది. మా గాంధారి మైసమ్మ పవర్ అలాంటిది మరి. అదేంటో కానీ ఇలాంటి జాతరలకి రాగానే పిల్లల కంటే ముందు మనమే చిన్న పిల్లల్లా బొమ్మల షాప్స్ చుట్టూ తిరుగుతుంటాం కదా. అసలు ఎందుకు ఈ గాంధారి మైసమ్మ తల్లికి ఇంత ప్రాముఖ్యత ఇస్తారో తెలుసా మీకు? పూర్వకాలంలో ఈ టెంపుల్ ఉన్న ప్లేస్లో తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉండేవంట. అలా ప్రమాదాలను తగ్గించడానికి ఈ మైసమ్మ తల్లి ఆలయాన్ని ఇక్కడ నిర్మించారంట. అప్పటి నుంచి ఇక్కడ ప్రమాదాలు చాలా తగ్గిపోయాయంట. ఇక్కడ హోమం కూడా కాలుస్తారు. అందుకే ఇక్కడ ఎవ్వరు ఎంత చిన్న వెహికల్ అయినా ఎంత పెద్ద పెద్ద వెహికల్స్ అయినా పూజ చేపించడానికి కానీ వాహనాలు ఉన్న వాళ్ళు ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి కోడినో మేకనో మైసమ్మ ముందు కోస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢంలో జరిగే బోనాలు ఒక పెద్ద జాతరలాగే సాగుతాయి. ఒక బోనాల సమయంలోనే కాకుండా బుధ ఆదివారాల్లో ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ సంతాన నాగులమ్మ దేవాలయం కూడా ఉంది. మాకు బోనాలు అయితే లేవు, కానీ కేవలం మైసమ్మ తల్లిని దర్శించుకోవడానికి, జాతరని చూడడానికే మేము వెళ్ళొచ్చాము. జాతర అయితే బీభత్సంగా జరిగింది. సూపర్ అంటే సూపర్గా. అసలు మేము ఆ లైన్లో నుండి జాతరలో నుండి బయటికి వస్తామో లేదో అని భయపడుకుంటూ వెళ్ళాం. కానీ పర్లేదండి, మేము వెళ్ళేసరికి కొంచెం లైన్ క్లియర్ అయిపోయింది. ఇక్కడ పూజారి గారు మా గోత్రం చదివి మాకైతే అక్షంతలు వేశారు. అసలు అమ్మవారిని చూసారా ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఉంది సంతాన నాగులమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ కోడిని మేకని కట్ చేయాలంటే వాటికి టికెట్ కూడా తీసుకోవాలి. కోడికేమో 20 రూపీస్, మేకకేమో 70 రూపీస్ అంట. అమ్మవారైతే ఎంత అందంగా ఉందో చూడ్డానికి హ్యాపీగా అనిపించింది నాకు. ప్రతి ఆషాఢంలో వచ్చే 4 ఆదివారాలు ఇక్కడ జాతరలా సాగుతుంది. ఇక మేమైతే బొమ్మల షాపింగ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాం.